చాలామందికి ప్రెగ్నెన్సీ ట్రై చేస్తున్నా రాకపోవటం, ఎందుకు రావట్లేదు అని డౌట్స్ ఎక్కువ అవుతుంది. అండ్ కొంతమందికి ఏంటంటే ఫ్యామిలీ పరంగా ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ రాదా అనే డౌట్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో నార్మల్గా ఈ ఇన్ఫర్టైల్ కపుల్స్లో 10 to 15% పీపుల్కి జెనెటిక్ అబ్నార్మాలిటీస్, ఫ్యామిలీలో ఏదైనా ప్రాబ్లం ఉండటం వల్ల జెనెటిక్స్లో అలా కూడా ప్రెగ్నెన్సీ రాదనమాట. ఆ ఇన్ఫర్టైల్ కపుల్స్ ఉంటారు. సో దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఫస్ట్ థింగ్, మనకి ఆడవాళ్ళలో మగవాళ్ళలో 46 క్రోమోజోమ్స్ ఉంటాయి అన్నమాట. 46XX అనేది ఆడవాళ్ళలో ఉంటాయి, 46XY అనేది మగవాళ్ళలో ఉండే క్రోమోజోమ్స్. ఈ క్రోమోజోమ్ స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్ అంటే ఈ క్రోమోజోమ్ స్ట్రక్చర్లో ఏదైనా అబ్నార్మాలిటీస్ కానీ ఏదైనా పార్ట్ మిస్సింగ్ ఉన్నా కూడా అలాంటప్పుడు కూడా మనకి జెనెటిక్గా ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు. అండ్ నెక్స్ట్ అనుప్లాయిడీస్ అంటామన్నమాట. దీంట్లో ఏంటి అంటే నార్మల్గా ఆడవాళ్ళకి XX అన్నాను, మగవాళ్ళకి XY. మగవాళ్ళల్లో ఒక ఎక్స్ ఒక వై ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి ఇంకొక ఎక్స్ట్రా ఇంకొక ఎక్స్ క్రోమోజోమ్ ఉండే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళని క్లైన్ఫెల్టర్ సిండ్రోమ్ పేషెంట్స్ అంటాం అనమాట. ఇంకొకటి ఆడవాళ్ళల్లో ఒక ఎక్స్ క్రోమోజోమ్, 2 ఎక్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి, దాంట్లో ఒక ఎక్స్ క్రోమోజోమ్ మిస్సింగ్, దాన్ని టర్నర్ సిండ్రోమ్ అంటాం అనమాట. సో ఇలాంటి లోపాలు ఉన్నా అండ్ సింగిల్ జీన్, ఇప్పుడు స్పెసిఫిక్గా ఫ్యామిలీస్లో మనకు 46 క్రోమోజోమ్స్లో ఒక్క దాంట్లోనే లోపం ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. అలాంటి పేషెంట్స్ కూడా ఉంటారు. Why chromosome micro deletions అంటాం అనమాట. మగవాళ్ళలో why chromosome ఉంటుంది కదా, దాంట్లో స్ట్రక్చర్లో ఒక్కొక్క చోట కూడా చిన్న జెనెటిక్ పార్ట్ మిస్సింగ్ ఉంటుంది. అండ్ ట్రాన్స్లొకేషన్స్ అంటాం అనమాట. ఇంకొకటి ఏంటంటే నార్మల్గా క్రోమోజోమ్లో స్ట్రక్చర్లో మనకి ఒక 4 ఆర్మ్స్ ఉంటాయి అన్నమాట. ఆ 4 ఆర్మ్స్లో ఒకటి తిరిగిపోయి ఉండటము, లేదంటే ఒక చోట అతుక్కోవాల్సింది వేరే చోట అతుక్కోవటం, హాఫ్ జీన్ ట్రాన్స్లొకేషన్, ఇట్లా ఇన్ని డిజార్డర్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇలాంటి పేషెంట్స్ ఒక్కొక్కసారి most of the times pregnancy రావటం చాలా కష్టం అన్నమాట. అలాంటప్పుడు మనము ఎవరికైతే ఇన్ఫర్టైల్ కపుల్ ఉంటారో మన దగ్గరకు వస్తే ఫస్ట్ డీటెయిల్గా పేషెంట్స్కి మనం ఏం చేస్తామంటే జెనెటిక్ టెస్టింగ్. ఫస్ట్ అసలు ఫ్యామిలీ హిస్టరీలో వాళ్ళకి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఫస్ట్ చెక్ చేసుకుంటాము. ఆ హిస్టరీ తీసుకున్న తర్వాత కపుల్ ఇద్దరికి అంటే హస్బెండ్కి వైఫ్కి ఇద్దరికి జెనెటిక్ టెస్టింగ్ చేపిస్తాము. ఆ జెనెటిక్ టెస్టింగ్ రిపోర్ట్ బేసిస్ మీద ఫర్దర్గా వాళ్ళకి ఎలా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇన్ కేస్ వాళ్ళకి నార్మల్ ఉంటే నో ప్రాబ్లం. ఇన్ కేస్ ఏదైనా అబ్నార్మల్గా ఇందాక నేను చెప్పినట్టు ఎక్స్ క్రోమోజోమ్ ఏదైనా ఎక్స్ట్రా ఉండటం, లేదంటే తక్కువ ఉండటం, లేదంటే ఒక జీన్ మ్యూటేషన్ అంటే ఒక్క ఈ 46 క్రోమోజోమ్లో ఒక జీన్లో ఏదైనా ప్రాబ్లం ఉండటం వల్ల వాళ్ళకి వంశ పారంపర్యంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్ సిస్టిక్ ఫైబ్రోసిస్. ఇదేంటి అంటే మగవాళ్ళల్లో కణాలు మనకి ప్రొడక్షన్ అనేది బీజాల్లో జరుగుతాయి. ఆ బీజాల్లో నుంచి మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు ఒక ట్యూబ్ ద్వారా వస్తాయి అన్నమాట. వ్యాస్ డిఫరెన్స్ అంటాం ఆ ట్యూబ్. కొంతమందికి ఆ ట్యూబ్ యాబ్సెంట్ ఉంటుంది. అలాంటప్పుడు ఈ కణాలు బయటకు రాలేవు. అది నెక్స్ట్ వాళ్ళ జనరేషన్లో నెక్స్ట్ వచ్చే బేబీకి కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో అది ఎక్కడైనా ప్రాబ్లం ఉందా, లేదంటే సికిల్ సెల్ ఎనీమియా, థాలసీమియాస్ అని ఉంటాయి. ఇవి సింగిల్ జీన్ డిజార్డర్స్ అనమాట. ఇవి కూడా ఎట్లాగంటే ఇప్పుడు సికిల్ సెల్ ఎనీమియా అనేది రక్తంలో ప్రాబ్లం ఉంటే అది వస్తుంది అనమాట. అది ఎవరికన్నా ప్రాబ్లం ఉంటే, ఇన్ కేస్ హస్బెండ్కి ఆ ప్రాబ్లం ఉంది అనుకోండి, పుట్టే బేబీకి అది రాకుండా ఉండటానికి మనం ఐవీఎఫ్ చేసి ఆ బేబీకి ఉన్న ఫస్ట్ ఐవీఎఫ్ చేసిన తర్వాత స్మాల్ ఎంబ్రియోస్ ఫామ్ అవుతాయి. ఆ ఎంబ్రియోస్లో ఉన్న చిన్న పీస్ తీసుకెళ్ళి మనం జెనెటిక్ టెస్టింగ్కి పంపిస్తే దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నాయా లేదా, ఏ ఎంబ్రియోస్కి ఏ బేబీస్కి ప్రాబ్లం ఉంది అనేది మనకి ముందే తెలుస్తుంది. దాన్ని పీజీటీఎం అంటాం అనమాట. సో ప్రాబ్లం ఉన్న ఎంబ్రియోస్ని పక్కన పెట్టి ప్రాబ్లం లేని ఎంబ్రియోస్ అంటే ఇప్పుడు క్యారియర్ ఎంబ్రియోసా లేదంటే ప్రాపర్గా డిజీజ్ ఉందా ఆ ఎంబ్రియోస్కి అనేది చూసుకోవాలన్నమాట. క్యారియర్ అంటే ఒక్కొక్కసారి మనకి డిజీజ్ ఉండకపోవచ్చు, కానీ మన ఫ్యామిలీలో అది రన్ అవటం వల్ల మనకి హాఫ్ ఆఫ్ the disease ఉండొచ్చు అండ్ దానివల్ల problem most of the times ఉండదు. కానీ ఈ పర్సన్ అనేవాళ్ళు వేరే ఆల్రెడీ క్యారియర్ పర్సన్ని మ్యారేజ్ చేసుకుంటే ఒక్కొక్కసారి డిజీజ్ ఉన్న బేబీ పుట్టే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ మనం ముందే ఇరాడికేట్ చేసుకోవచ్చు. ఎలా అంటే PGT, pre genetic testing. So ఎవరైనా ఇట్లా ప్రాబ్లమ్స్ ఫ్యామిలీలో ఉండి కంటిన్యూస్గా ప్రెగ్నెన్సీ వచ్చి మిస్క్యారేజెస్ అయినా, అబ్నార్మల్ బేబీస్ ఉన్నా, ఇలాంటి పేషెంట్స్ డైరెక్ట్గా మా దగ్గరికి రావచ్చు. మీకు క్లియర్గా ఇవాల్యుయేట్ చేసి ఏం ప్రాబ్లం ఎక్కడ ఎవరికి ఉంది అనేది చెక్ చేసుకొని ఆ ప్రకారంగా జెనెటిక్ టెస్టింగ్ ఎంబ్రియోస్ మీద చేసి మీరు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయించుకుంటే మీకు హెల్దీ బేబీ పుట్టే ఛాన్సెస్ చాలా ఉంటుంది. సో దీని గురించి ఇంకా మీకు డీటెయిల్డ్గా ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు డైరెక్ట్గా మా Ferty9 Fertility Centersకి రావచ్చు. మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాం. Thank you.